పనికిమాలిన మంత్రి. ఒక తెలివిలేని రాజు వద్ద ఇద్దరు మంత్రులుండేవారు. వారిలో రంజనుడు వివేకం కలవాడు, భంజనుడు పరమ మూర్ఖుడు. ఈ భంజనుడు తనలాగే మూర్ఖుడు కావటం చేత రాజు అతని సలహాలని అధికంగా పాటించేవాడు. అందువల్ల ప్రజలకు అనేక అనర్థాలు సంభవించేవి. వీటి నుంచి ఎలా బయటపడాలా అని వాళ్ళు ఆలోచించేవాళ్ళు. గవాక్షుడు అనే యువకుడికి ఒక ఆలోచన తట్టింది. వాడు తనకు రాజకుమార్తెకు పెళ్ళైనట్టు కల వచ్చిందని కనిపించిన వారందరికీ చెప్పసాగాడు. ఇది రాజుగారి దాకా వెళ్ళింది. రాజు గవాక్షుడిని పిలిచి, నా కూతురిని పెళ్లాడినట్టు నీకు కల వచ్చిందని అందరికీ చెబుతున్నావట, నిజమేనా అని అడిగాడు. మహారాజా, రెండూ నిజమే. నాకు కల వచ్చిన మాట నిజమే, నేను ఆ సంగతి అందరికీ చెప్పిన మాట నిజమే. కలలోనే కానియండి, రాజుగారి అల్లుడు కావటం గొప్పే కదా అన్నాడు గవాక్షుడు. రాజు తన మంత్రులను సలహా అడిగాడు. మహారాజా, వాడికి రాజకుమార్తెను పెళ్లాడినట్టు కల రావటం తప్పు కాదు. కానీ దాని గురించి వాడు అందరికీ చెప్పినందుకు తగిన విధంగా శిక్షించవలసిందే అన్నాడు రంజనుడు. ఇలాంటి సామాన్యుడు రాజుగారికి తెలియకుండా రాజకుమార్తెను పెళ్లాడటం గొప్ప రాజద్రోహం, వీణ్ణి ఉరితీయవలసిందే అన్నాడు భంజనుడు. వెంటనే గవాక్షుడి విచారణకు బహిరంగ సభ ఏర్పాటయింది. అతని నేరం తెలిసి విచారణ చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. గవాక్షుడు తనకు కల వచ్చిన మాట నిజమేనని అందరి ముందు ఒప్పుకున్న మీదట రాజు, కలలో రాజకుమారిని పెళ్లాడటానికి నీకెన్ని గుండెలు అని గద్దించాడు. మహాప్రభువులు మన్నించాలి, ఇందులో నా తప్పేమీ లేదు. రాకుమారి గారి పాదరక్షలు తుడవటానికైనా పనికిరానని నాకు తెలుసు. నేను వద్దు అని ఎంత మొత్తుకుంటున్నా వినిపించుకోకుండా మన పొరుగు దేశపు రాజు భల్లూకవర్మ నాకు రాజకుమార్తెకు పెళ్లి జరిపించాడు అన్నాడు గవాక్షుడు. ఈ మాట వినగానే రాజు మండిపడి, ఈ భల్లూకవర్మకు అంత కండకావరమా? వాడి మదం అణచవలసిందే. ఏమంటావు రంజన మంత్రి అన్నాడు. మహారాజా, అది కలే కదా. అకారణంగా పొరుగు రాజుతో వివాదం పెట్టుకోవటం రాజ్యానికి క్షేమం కాదు. రాజగౌరవానికి భంగం కలిగించిన ఈ గవాక్షుణ్ణి శిక్షించటం వరకే మన కర్తవ్యం అన్నాడు రంజనుడు. నువ్వేమంటావు భంజన మంత్రి అన్నాడు రాజు. మహారాజా, ఆ భల్లూకంగాణ్ణి క్షమించితే మనం పిరికి పందలమన్నమాటే కదా, వాడి తల తీయాల్సిందే అన్నాడు భంజనుడు. రాజు సేనానికేసి తిరిగి, సేనాని, వెంటనే సైన్యాన్ని సిద్ధం చేయించి రాజపురోహితుడి చేత దండయాత్రకు ముహూర్తం పెట్టించు, అంతా క్షణాల మీద జరిగిపోవాలి అన్నాడు.
గవాక్షుడు కలగజేసుకుని, మహాప్రభు, నా కల పూర్తిగా వినలేదు మీరు. నా పెళ్లి భల్లోకవర్మ చేయించటం ఎలా జరిగిందనుకున్నారు? అతను మొదట మన రాజ్యం మీదకి దండెత్తి వచ్చి ఈ రంజన భంజన మంత్రుల ఎదుటే మిమ్మల్ని సంహరించాడు. అప్పుడు రంజన మంత్రి తమ మీద గల విశ్వాసంతో దేవుడి లాంటి మహారాజే పోతే నేను బతికి ఏం ప్రయోజనం అని కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నారు అన్నాడు. ఆ మాట విని రాజు సంతోషంతో రంజన మంత్రిని కౌగలించుకుని, అప్పుడు భంజన మంత్రి ఏం చేస్తున్నాడు అని అడిగాడు. గవాక్షుడు కంటతడి పెట్టుకుంటూ, ప్రజలంతా మీకోసం ఏడుస్తుంటే భంజన మంత్రి గారు శరణు శరణు అంటూ భల్లోకవర్మ కాళ్లపైన పడ్డారు. వారిని భల్లోకవర్మ తన మంత్రిగా పెట్టుకున్నాడు. భంజన మంత్రి గారు భల్లోకవర్మకు జేజేలు పలికారు అన్నాడు. రాజు కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఇంత విశ్వాసఘాతుకుడా ఈ భంజనుడు? శిరశ్ఛేదమే వీడికి తగిన శిక్ష అన్నాడాయన. శివశివ అన్నాడు రంజనుడు. నువ్వేమంటావు భంజన మంత్రి అన్నాడు రాజు అలవాటు చొప్పున. రాజుగారి మూర్ఖత్వం ఎలాంటిదో తెలిసిన భంజనుడు నిలువునా వణికిపోతూ, మహాప్రభు కనికరించండి, బతికుంటే బలుసాకు తినవచ్చు, తమరు అనుమతిస్తే రాజ్యం విడిచిపోతాను అన్నాడు. ఆ రోజే భంజనుడు దేశం విడిచిపోయాడు. అతను సభ నుంచి వెళ్ళిపోగానే రాజు, ఈ గవాక్షుడికి ఏదైనా బహుమానం ఇద్దామనుకుంటున్నాను, ఏమంటావు రంజన మంత్రి అని అడిగాడు. వచ్చిన అపవాదు రానే వచ్చింది, అమ్మాయి గారిని ఇతనికిచ్చి చెయ్యండి అన్నాడు రంజనుడు గవాక్షుడి పట్ల కృతజ్ఞతతో. కథ సమాప్తం. సాధులు వస్తారు జాగ్రత్త. రాధమ్మ వంటింట్లో ఉండగా అమ్మగారు అమ్మగారు అన్న పిలుపు వినపడింది. ఆమె బయటికి వచ్చి చూస్తే ఒక మనిషి పిల్లవాణ్ణి ఎత్తుకుని నిలబడి ఉన్నది. ఆమె బిచ్చగత్తె అనుకుని రాధమ్మ, ఇంకా వంట కాలేదు, కాస్త ఆగిరా అన్నది. నేను బిచ్చానికి రాలేదమ్మగారు, మాది శ్రీనివాసాపురం, నా పేరు గౌరమ్మ. 4 రోజుల క్రితం మా ఆయన చేను నుంచి ఇంటికి వచ్చేదారిలో పిశాచం సోకి కడుపు నొప్పితో ఇంటికి వచ్చాడు. ఎన్ని మందులు పోసినా బాధ తగ్గకపోగా రక్తం వాంతులు మొదలయ్యాయి. తెల్లవారి దైవంలాగా ఒక సాధువు వచ్చాడు. ఆయన మంత్రించగానే వాంతులు తగ్గాయి, కడుపు నొప్పి పోయింది. డబ్బులిచ్చినా తీసుకోకుండా పోయాడు సాధువు. నిన్న మళ్లీ కడుపు నొప్పి మొదలయ్యింది. ఈ ఊళ్ళో ఆ సాధువు కనిపించాడని మా ఊరి వాళ్ళు చెప్పగా వచ్చి ఉదయం నుంచి తెగ తిరుగుతున్నాను, కానీ ఆయన కనిపించలేదు. ఒకవేళ ఆయన మీ ఇంటికేసి వచ్చి కనిపిస్తే కాస్త మా ఊరికి రమ్మని చెప్పండి అమ్మగారు అన్నది గౌరమ్మ. అలాగే అని ఆ మనిషికి మాట ఇచ్చి తలుపు మూసి లోపలికి వెళ్ళింది రాధమ్మ.
ఆమె వంట పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, మాతా అన్నపూర్ణేశ్వరి అన్న కేక బయటి నుంచి వినిపించింది. రాధమ్మ వెళ్ళి తలుపు తెరిస్తే బయట సాధువు ఉన్నాడు. వెంటనే గౌరమ్మ ఒక సాధువు కోసం తెగ తిరిగిందన్న విషయం జ్ఞాపకం వచ్చి, మీకు గౌరమ్మ తెలుసా అని ఆమె అడిగింది. ఏ గౌరమ్మ మాత అని అడిగాడు సాధువు. ఆమెది శ్రీనివాసాపురమట. ఆమె భర్తకు పిశాచం సోకితే విడిపించారటగా. మళ్లీ తన భర్తకు కడుపు నొప్పి ఆరంభమైందని సాధువును వెతుక్కుంటూ వచ్చింది అన్నది రాధమ్మ. ఆ జ్ఞాపకం వచ్చింది. ఈ పూట ఈ ఊళ్ళో పనున్నది, రేపు వెళతా అన్నాడు సాధువు. సాధువు మీద రాధమ్మకు విశ్వాసం ఏర్పడింది. ఆమె సాధువును లోపలికి ఆహ్వానించి తన సమస్య గురించి చెప్పింది. సాధువు అంతా శాంతంగా విని, రాధమ్మ, పెళ్లి అయిన కొత్తల్లో నీ భర్తకు అన్నం తీసుకుని చేనుకు వెళుతూ ఒక మర్రి చెట్టు కింద ఎవరో పారేసిన దిగదుడుపును దాటావు. ఆ రాత్రే నీకు జ్వరం వచ్చి 10 రోజులు బాధించింది. ఆ కారణంగానే నీకు సంతానం కలగలేదు. బాగు చేయించుకో, సంతానం కలుగుతుంది అన్నాడు. సాధువు తెప్పించమన్న వస్తువులు వెంటనే తెప్పించింది రాధమ్మ. సాధువు పసుపు కుంకాలతో యంత్రాలు వేసి వాటి మీద పీట వేసి రాధమ్మను కూర్చోమని మంత్రాలు చదువుతూ నిమ్మకాయలు కోసి నెత్తి మీద నుంచి అటు ఇటు పడేటట్టు చేసి కొబ్బరికాయ కొట్టి నీళ్లు ఆమె నెత్తిన చల్లి సంచిలో నుంచి తాయెత్తు తీసి ఆమె నొసట ఉంచి కర్పూర హారతి ఇచ్చాడు. కర్పూరం వాసన తగలగానే రాధమ్మకు మైకం వచ్చినట్టయింది. సాధువు తాయెత్తును ఆమె మెడలో కడుతూ ఆమె మెడలో ఉండిన బంగారు గొలుసును ఒడుపుగా లాగేశాడు. రాధమ్మ నిశ్చలంగా ఉండిపోయింది. సాధువు మీద నీళ్లు చల్లినాక రాధమ్మకు మైకం వదిలింది. ఇక నీకు సంతానం కలుగుతుంది మాత అంటూ సాధువు దిగదుడుపును తన బట్టలోకి ఎత్తుకున్నాడు. రాధమ్మ ఇంట్లోకి వెళ్ళి 25 రూపాయలు తెచ్చి ఇస్తే వద్దు వద్దు అంటూనే సాధువు ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాధమ్మ ఎంతో తృప్తితో తనకు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచిస్తూ నిద్రపోయి తన భర్త సోమయ్య పిలుపుకు నిద్ర లేచి వెళ్ళి తలుపు తీసింది. సోమయ్య ఇంట్లో అడుగు పెడుతూనే పసుపు కుంకాలు చూసి అడిగాడు. రాధమ్మ జరిగింది చెప్పింది. ఎవరి పిచ్చి వారికి ఆనందం అన్నాడు సోమయ్య. ఆ రాత్రి సోమయ్య భోజనం చేసి పడుకుని రాధమ్మ ఆకులకు సున్నం రాచిస్తుంటే ఆమె మెడలోని తాయెత్తు పట్టుకుని, ఇదేనా నీకు పిల్లల్నిచ్చేది అని అడిగాడు. మీకు ప్రతిదీ వేళాకోళమే అంటూ ఆమె మెడ తడుముకున్నది. గొలుసు చేతికి తగల్లేదు. ఆమె ముఖం ఒక్కసారిగా మాడినట్టయింది. దిగాలున లేచే ఆమె ఇల్లంతా వెతికింది. భర్తను మంచం మీద నుంచి లేవగొట్టి పక్క బట్టలన్నీ దులిపింది. ఆమె పడుతున్న కంగారంతా చూసి సోమయ్య, ఈ హడావిడంతా ఏమిటి, దేనికోసం వెతుకుతున్నావు అని అడిగాడు భార్యను.
నా గొలుసు అన్నది రాధమ్మ కన్నీళ్లతో. ఎక్కడ పెట్టావు అని భర్త అడిగాడు. ఉదయం తలంటు స్నానం చేసి మెడలో పెట్టుకున్నాను అంటూ రాధమ్మ ఏడ్చింది. సోమయ్యకు సాధువు మీద అనుమానం పోయింది. అతని కోసం అప్పటికప్పుడే ఊరంతా గాలించాడు. సాధువు జాడ లేదు. ఊరికి ఉత్తరాన మైలు దూరాన ఒక పాడుబడిన దేవాలయం ఉన్నది. అక్కడ కూడా వెతకాలనిపించి సోమయ్య తన పాలేరును వెంట పిలుచుకుని బయలుదేరాడు. వాళ్ళు దేవాలయం చేరేసరికి బాగా చీకటి పడింది. దేవాలయం మెట్ల మీద పిల్లవాడు ఉన్నాడు. దేవాలయంలో ఒక మూల ఎవరో స్త్రీ వంట చేస్తున్నట్టు సోమయ్యకు పొడగట్టింది. ఎంతలో తాగిన మత్తులో పాడుతూ ఎవరో రావటం వినిపించింది. సోమయ్య పాలేరు గుడి గోడ వెనుక దాగారు. తాగుబోతు చేతిలో ఉన్న సీసా కింద పెట్టి, ఇదిగో ఏం తెచ్చానో చూడవే అంటూ గొలుసు తీసి చూపించాడు. వెంటనే సోమయ్య పాలేరు వాడి మీద పడి గొలుసు లాగేసుకుని వాణ్ణి చావబాదారు. వెంటనే వాడికి మత్తు వదిలి సోమయ్య కాళ్ల మీద పడి తనను చంపవద్దని బతిమాలాడు. గౌరి కూడా సోమయ్య కాళ్ల మీద పడి ఏడ్చింది. సోమయ్య ఇంటికి తిరిగి వచ్చి గొలుసు రాధమ్మకిస్తూ, ఆ సాధువు నీ మెడలో గొలుసు తీస్తుంటే నీ తెలివేమైంది అన్నాడు. రాధమ్మకు నోట మాట రాలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. బాదరాయణ సంబంధం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులు మారుతారు, వాళ్ళ అదృష్టం మారుతుంది. కానీ ఈ మార్పులకు కారణాలు ఊహించటం అసంభవంగా కనపడుతుంది. ఇందుకు నిదర్శనంగా నీకు సోమనాథుడనే ప్రజ్ఞాహీనుడైన యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సోమనాథుడు తన తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. కానీ వాడు తండ్రికి ఏ విషయంలోనూ అక్కరకు రాలేకపోయాడు. ఎక్కడెక్కడో తిరిగి వాడు తిండికి మాత్రం ఇంటికి వచ్చేవాడు. తల్లి ఎన్ని విధాలనో వాడికి బోధించి బాధ్యతలు మప్పాలని చూసింది. కానీ తల్లి మాటలు వాడి బుర్రకెక్కలేదు. ఒకరోజు తండ్రి వాణ్ణి నానా మాటలు అన్నాడు. ఆ మాటలు వాణ్ణి చాలా నొప్పించాయి. తన తప్పు ఏమిటో అర్థం కాని కారణం చేత వాడికి తండ్రి వైఖరి చాలా అక్రమంగానూ అమానుషంగానూ తోచింది. అభిమానంతో వాడు అప్పటికప్పుడే ఇల్లు విడిచి ఎటైనా పోదామని బయలుదేరాడు. ఆ రోజంతా వాడు నడిచాడు. ఎక్కడికి పోతున్నది వాడికి తెలియదు. వాడి కాళ్ళు వాచిపోయాయి. కడుపులో ఆకలి దహించుకుపోతున్నది. దొరికిన చోటనల్లా నీరు తాగి వాడు ఆకలి బాధను అదుపులో ఉంచ యత్నించాడు.
పోయి పోయి వాడు అరణ్య ప్రదేశం చేరుకున్నాడు. అరణ్యంలోనే చీకటి పడింది. ఒకచోట వాడికి పాడుపడిన అమ్మవారి గుడి కనిపించింది. ఆకలితో శోష వస్తున్నది. తాను ఇల్లు విడిచి రావటం చాలా బుద్ధి తక్కువ పని అని వాడికి తోచింది. తన భద్రత తన తండ్రి మీద, ఆ ఇంటి మీద ఎంతగా ఆధారపడినది వాడికి ఆ సమయంలో తెలిసి వచ్చింది. ఇంతలో వాడున్న చోటికి ఒక బండి వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక వృద్ధుడు దిగి ఆయాసపడుతూ, నాయనా, నాకు ఊపిరి అందటం లేదు, కాస్త ఎడ్లను విప్పి వాటికి మేత వెయ్యి అన్నాడు. సోమనాథుడు లేచి వెళ్ళి ఎడ్లను బండి నుంచి విప్పి చెట్టుకు కట్టేసి మేత వేసి వచ్చాడు. తర్వాత ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఆ వృద్ధుడి పేరు రంగనాథుడు. ఆయన సోమనాథుడికి తన విషయం చెబుతూ, నాయనా, నిన్ను చూస్తుంటే నా కొడుకు జ్ఞాపకం వస్తున్నాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిపోతే నేనే తండ్రి తల్లి అయి వాణ్ణి సాకాను. వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ వాడు బాగుపడకపోగా పూర్తిగా చెడిపోయి అన్ని దురలవాట్లు నేర్చుకుని ఘోరమైన నేరాలు చేసి రాజభటులకు భయపడి పారిపోయాడు. అది మొదలు వాడి జాడలేదు అన్నాడు. జరిగిన దానికి విచారించకండి, ఏనాటికైనా మీ వాడు బుద్ధి తెచ్చుకుని తిరిగి వస్తాడులేండి అన్నాడు సోమనాథుడు. ఇల్లు విడిచి రాగానే తన బుద్ధి ఎలా మారినది తెలుసు కనుక. ఎంత చల్లని మాట అన్నావు నాయనా, నిన్ను కన్న తల్లిదండ్రులు ఎంత పుణ్యాత్మలో అంటూ ఉండగానే రంగనాథుడికి విపరీతంగా దగ్గుతెర వచ్చింది. ఆయన అతి ప్రయత్నం మీద మాట్లాడుతూ, ఇక బతకను, నా చావు ఇక్కడ ఈ అడవిలో రాసిపెట్టి ఉన్నట్టుంది. నాకు ఆస్తిపాస్తులు లేవు, ఉన్నదంతా ఈ బండి ఎద్దులు మాత్రమే. వీటిని అమ్మి నా కర్మకాండ ముగించు నాయనా. శ్రీనివాసపురంలో నా మిత్రుడు గంగన్న ఉన్నాడు, అతనికి నా వార్త చెప్పి అతని సహాయం పొందు అని ప్రాణం విడిచాడు. సోమనాథుడు తెల్లవారగానే సమీపంలో గొయ్యి తవ్వి అందులో శవాన్ని పూడ్చిపెట్టి బండి మీద బయలుదేరి త్వరలోనే ఒక గ్రామం చేరాడు. గ్రామం బయట బావి దగ్గర ఎడ్లకు నీరు పెట్టి సమీపంలో పచ్చిక మేయడానికి వదిలాడు. ఇంకో పక్క రేగు చెట్టు మీద పళ్ళు కనిపిస్తే ఆత్రంగా పోయి వాటిని కోసి తింటూ కూర్చున్నాడు. ఆ చెట్టు యజమాని గంగన్నే. ఆయన సోమనాథుడిని చూసి, స్వేచ్ఛగా పళ్ళు కోసుకు తినేస్తున్నావు, ఈ చెట్టు నీ తాతగారిదనుకున్నావా అని అడిగాడు. అయ్యా, 2 రోజులుగా తిండి లేదు, అందుకే 4 పళ్ళు కోసుకున్నాను అన్నాడు సోమనాథుడు దీనంగా. గంగన్న వాడి పక్కనే కూర్చుని, ఎక్కడికి పోతున్నావు, ఎవరింటికి అని అడిగాడు. శ్రీనివాసపురంలో గంగన్న గారి ఇంటికి పోతున్నాను. కిందటి రాత్రి రంగనాథుడు గారు అడవిలో చనిపోయారు. గంగన్న గారనే ఆయన తన మిత్రుడని చెప్పి ఆయన సహాయంతో ఈ బండి ఎద్దులు అమ్మి తనకు కర్మ జరిపించమన్నారు అన్నాడు సోమనాథుడు.
అయ్యో పాపం, రంగనాథం పోయాడా? అతని కొడుకువా నువ్వు నాయనా? నీకోసం అతను ఎలా బెంగపడేవాడో తెలుసా? నీ దిగులుతోనే అతని ఆరోగ్యం దెబ్బతిన్నది అంటూ గంగన్న కళ్ళు తుడుచుకున్నాడు. సోమనాథుడికి కూడా కన్నీరు ఆగలేదు. గంగన్న వాణ్ణి తన ఇంటికి తీసుకుపోయి తన భార్యకు వాణ్ణి రంగనాథుడి కొడుకుగా పరిచయం చేసి, పాపం రంగనాథుడు అడవిలో చనిపోయాట, నా సహాయంతో తనకు కర్మ జరిపించమన్నాట అన్నాడు. ఆమె కూడా విచారంతో కంటతడి పెట్టుకుని సోమనాథుడిని వాత్సల్యంతో చూసింది. కర్మ ముగిసింది. గంగన్న అన్ని రోజులు సోమనాథుడిని శ్రద్ధగా గమనించాడు. కుర్రవాడు చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరిగాడేమో కానీ ఇప్పుడు చాలా పెద్ద మనిషి అయ్యాడు. రంగనాథుడిలో ఉన్న మంచి లక్షణాలన్నీ ఈ కుర్రవాడిలో ఉన్నాయి. వాడు 2 రోజులు తిండికి మాడి రేగిపళ్ళు తింటుంటే తనకు కోపం వచ్చినందుకు గంగన్నకు వాడి మీద జాలి, తన ప్రవర్తన గురించి పశ్చాత్తాపము కలిగాయి. కర్మకాండ ముగియగానే సోమనాథుడు వెళ్ళిపోతానన్నాడు. కానీ అప్పటికే తన భార్యతో సంప్రదించి ఉన్న గంగన్న, ఎక్కడికి పోతావు బాబు, నీకు ఆస్తిపాస్తులు లేవు కదా, ఇక మనుషులంటావా, నాకన్నా మీ నాన్నకు ఆప్తుడు లేడు, అందుచేత ఈ ప్రపంచంలో అందరికన్నా మా కుటుంబమే నీకు సన్నిహితమైనది. మా పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, మా ఇంటినే ఉండిపో, నిన్ను చూస్తే నీ తండ్రిని చూసినట్టే ఉన్నది మాకు అన్నాడు. సోమనాథుడు అందుకు ఒప్పుకుని గంగన్న ఇంటి అల్లుడైతే తర్వాత గంగన్న కొన్న కొద్దిపాటి ఆస్తికి వారసుడై సుఖంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సోమనాథుడు తన అసలు తండ్రికి కొడుకుగా బొత్తిగా పనికి రాకుండా పోయి అరఘడియ కాలంలో రంగనాథుడికి నచ్చిన కొడుకై కొడుకు చేయవలసిన విధులన్నీ రంగనాథుడికి చెయ్యటమే కాక గంగన్నకు ఆ రంగనాథుడికి ఉండిన మైత్రిని ఎలా సఫలం చేయగలిగాడు? సోమనాథుడిలో మార్పు కలిగితే అది నిజమైన మార్పేనా? తాను రంగనాథుడి కొడుకును కానని గంగన్నతో చెప్పకపోవటం దుర్బుద్ధి కాదా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తండ్రి కొడుకుల సంబంధాలు ఏళ్ల మీదట చెడిపోతే అందుకు కారణాలు గుట్టలుగా పేరి ఉంటాయి. చాలా కాలంగా విరిగి ఉన్న లోహపు తలుపులను ఏ టంకము పూర్తిగా అతికించలేదు. సోమనాథుడికి తండ్రికి పడకపోతే తప్పంతా సోమనాథుడిది అనుకోనవసరం లేదు. తండ్రి తన పట్ల అక్రమ వైఖరి అవలంబిస్తున్నాడన్న విశ్వాసంతో వాడు ఇల్లు వదిలిపెట్టాడంటే వాడు తనలో తప్పు ఉన్నదనుకోలేదన్నది స్పష్టం.
వాడితో పోల్చితే రంగనాథుడి కొడుకు కూడా ఇంటి నుంచి పారిపోయినప్పటికీ తాను నేరస్తుడినని తెలిసి తండ్రి మీద ఆగ్రహంతో కాక రక్షక భటుల భయంతో పారిపోయాడు. ముక్కు మొహము ఎరగని రంగనాథుడితో సోమనాథుడు మంచి సంబంధం పెట్టుకోగలిగాడంటే వాడిలో స్వతహాగా చెడ్డ లక్షణాలేవీ లేవన్నది స్పష్టం. అంతేకాదు, ఒక వంక తిండికి మాడుతూ కూడా వాడు చచ్చిపోయిన వాడికి ఇచ్చిన మాట నిలబెట్టాడు. వాడిలో స్వతహాగా దుర్మార్గం ఉంటే గంగన్న తప్పక కనిపెట్టి ఉండేవాడే. గుడ్డిగా వాడికి తన కూతుర్ని ఇచ్చి చేసి ఉండడు. ఇక సోమనాథుడు తాను రంగనాథుడి కొడుకును కానని గంగన్నతో చెప్పకపోవటంలో దురుద్దేశం ఏమీ లేదు. కర్మకాండ పూర్తయ్యేదాకా సోమనాథుడు చచ్చిపోయిన వాడి కొడుకేనని గంగన్న నమ్మితే అనవసర ప్రశ్నలు తల ఎత్తకుండా ఉంటాయి. ఆ తర్వాత తన దారిన తాను పోదామనే సోమనాథుడి ఉద్దేశం. కానీ గంగన్నకు వాడిలో చచ్చిపోయిన తన మిత్రుడు కనిపించాడు. ఆయన పొరపాటును సరిదిద్ది ఆనందాన్ని ధ్వంసం చెయ్యటం అమానుషం. అందుచేత సోమనాథుడు నిజం చెప్పలేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలకగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.